హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ రాజ్యం లోపల ప్రజల మాటలు పట్టుకున్నాడు. నిజమే నిజమే, రాజుల వంశం లోపల పుట్టి ఎన్ని రోజులు పుచ్చమెత్తుకొని నా చెల్లెను దాదాన్ని అనుకున్నాడు పిల్లగాడు. ఇక నేను ఈ రాజ్యం లోపల ఉండనా ఆ చెల్లెను ఎత్తుకొని పిల్లగాడు అది కళ్యాణ పట్టణానికి పనబడి భాగవంతు, అది ఊరుకు దూరాన్ని అడవికి దగ్గర. అడవి లోపల చూడుండి వెలిచే బొంగులు పట్టు కత్త ఉన్నాడమ్మ పిల్లగాడు. వెలిసే బొంగులు పట్టుకొచ్చి అడవి అద్దోన అడవి లోపల అరే ఏడుకమ్మన గుడిసె రామ రామో, ఆ గుడిసె లోపల చూడారా రామ రామ. గుడిసెలోన చెల్లెను పాత చీరలు అడకచ్చుకున్నాడు పిల్లగాడు. ఊళ్ళకి వెళ్ళిపోయి పాత చీరలు ఎనగర్రకు కట్టి ఉయ్యాల కట్టి ఆ ఉయ్యాల లోపల చెల్లెనేసి ఇక ఉయ్యాలోగా పాటలు పాడాలన్నా వాడు ఉయ్యాల పాటలు పాడుకుంటే చెల్లెలు సాది పెంచి పెద్ద ఎత్తంటే ఇంత ఇంత ఆడపిల్లలు తోటకూరతో సమానం అన్నారు. ఇంత ఇంత పిల్ల పిల్ల కాబట్టినా 5 ఏళ్ళ బాలరా చందురాలా దేవిరో. 5 ఏళ్ల బాలను పెంచుతున్నాడు పిల్లగాడు అడవి లోపల. చెల్లె 5 ఏళ్ల బాల ఎప్పుడైందో బుద్ధి జ్ఞానం వచ్చిన చెల్లెను చూసిండు. చెల్లె ఇక మనకు కడుపులకు అన్నం రావాలంటే కట్టేది బట్టలు రావాలని అంటే ఎట్లా వస్తాయి? కూకుంటూ తింటే గుంటలాగే చెల్లె గట్లాగా పోవు, నువ్వు భయపడకు చెల్లె తలుపులు పెట్టిపోతాను, నేను అచ్చరాక ఈ గుడిసెల్లో ఉండు అన్నాడు. ఊళ్ళో కురికిండు. కమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఒక్క గొడ్డలు అడుకున్నాడు. ఆ మాదిగోళ్ళ ఇంటికి పోయి ఒక్క తాడడుకోని అడవి లోపలికి వెళ్ళిపోయిండు. ఆ పుల్ల ఈ పుల్ల ఆ కట్ట ఈ కట్ట కొడతా ఉన్నాడమ్మా. కట్టలన్నీ కొట్టి మోపు కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఊళ్ళకి వెళ్ళిపోయి కట్టెలో కట్టెలాని ఆ పిల్లగాడు కట్టెలు అమ్ముతున్నాడమ్మా. కట్టెలు అమ్మిన పిల్లగాడు వచ్చిన పైసలతోని ఉప్పుతోని 9 పప్పుతోని 10 పట్టుకొచ్చి ఆడదాని లెక్క గంట పట్టి వంట చేసి చెల్లెకో బుక్క తమ బుక్క తింటున్నాడు. అట్లా కాలం ఎల్లదీస్తున్నాడు. అట్లా మరి అంటే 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 రోజులు ఆగుతాయా? ఆగు గడిచిన మరి ఎటువంటి ఒక గడియారం లోపల ముళ్ళు వెనకవు దింపొచ్చునాట గాని గడిచిన నిమిషాన్ని ఎవడు కొనలేడు, తేలేడు. అట్లా ఇంతే ఇంతే ఆ చెల్లె పెరిగి పెద్దగా అవుతుంది. 12 ఏళ్ల పిల్ల పెరిగే, 12 ఏళ్ల పిల్ల పెరిగి పెరిగి పెద్దగా అవుతుంది. అప్పుడు చెల్లెను చూసిన పిల్లగాడు వరహాల రాజు పిల్లగానికి గుండెల బాధ ఉన్నది. ఎందుకు అని అంటే ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళు ఎదిగిన ఆడపిల్ల ఇంటి లోపల ఉంటే తల్లిదండ్రికి ఎదవి కుంపటి లాంటిదంటే అంటారు.
ఆ చెల్లె ఎట్ట పెరుగుతుందో పిల్లగానికి అంత మనసు బాధ కలుగుతుంది.
అరే
మరి ఏనాడు ఎవరు ఏ నంగ వస్తారో అడవి లోపలికి గొల్లొల్లే వస్తారో కాపోళ్ళే వస్తారో ఆడదాన్ని చూసిన అర్థములే వేరు.
ఏం పేరు వస్తారు?
ఆ బ్రహ్మకే తెలుగు రిమ్మ తిక్కాట. ఇవాళ నా చెల్లె ఇంటి లోపల ఉంటే నాకు ఏనాడు ఏ నింద వస్తానని పిల్లగాడు బాధపడుతున్నాడు. ఒకనాటి కాలం అందు చెల్లెను చూసిన పిల్లగాడు, చెల్లెగా నేను అడవి లోపలికి మరి కట్టెలు కొట్టడానికి పోతున్నా, నేను కట్టెలు కొట్టుకొని ఊళ్ళకెళ్ళిపోయి కట్టెలు అమ్ముకొని వచ్చరాక నువ్వు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకని చెప్పి, ఓ చెల్లె పాపం రోజులు వచ్చినాయి, బట్టగాల్సి మీద వారేసి బదనం వేసే రోజులు వస్తాయి, కనుక్కోని తిరుగు చెల్లె ఈ ఇంటి లోపల ఉండు అని పిల్లగాడేమో కట్టెలు కొట్టడానికి వేయిండు. అతని సంగతి అడవి లోపల ఉన్నది, ఈ చెల్లె సంగతి గుడిసె లోపల ఉన్నది, వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా ఇక్కడికి రో దగ్గర అటవ రామా, అయ్యో ఇక్కడికి రో దగ్గర అటవ రామా,
అయ్యో రామ రామ
ఇక్కడికి దగ్గర ఉన్నదో అడవికి పనవాటి రో, పనవాటి బాగా ఉందో, ఏం రాజ్యం ఉన్నది రో, అది ఏమి దేశం ఉన్నది రో, ఓమశీల పట్టమేనటి రాజులు ఎవరున్నారయ్యా, ఓమశీల మహారాజు రారాజు భార్య ఉన్నది, ఓమనీల దేవి ఉన్నది, వాళ్ళు కన్న కొడుకు ఉన్నాడు, లేక లేక ఒక్క కొడుకు మహేంద్ర మహారాజు రో రామ రామ. మహేంద్ర మహారాజు రో రామ రామ. అయ్యో రామ రామ సీతారామ రామ రామ. మహేంద్ర మహారాజు పెళ్ళిడు పిల్లగాడయిండు. ఒకనాడు ఆ పిల్లగాడు అనుకున్నాడు, తిరగక షెడ్డోడు మగవాడు, తిరిగి షెడ్డది ఆడిది. మరి మగవాడు ఎంత తిరుగుతే అంత తెలివి పెరుగుతుందాడు, ఆడది మరి ఎంత తిరిగితే అంత చెడిపోతుందట.
అంత చెడిపోతుంది.
అందుకొరకే మా తండ్రి ముసలోడు అయిపోతాడు, మరి మా తండ్రికి రాజ్యం వెళ్ళాలంటే నేనే కాబట్టి ఏ రాజ్యం లోపల ఏ నడవడిక నడుస్తున్నదో, ఏ రాజు ఎట్లా పరిపాలన చేస్తున్నాడో ఆగో తెలుసుకొని అనుభవం పెంచుకున్నాను కావాలని తండ్రి బయటికి వచ్చి, నా ఇన్నాయి వల్ల నేను అడవికి వెళ్ళిపోతా, ఊళ్ళో పోయి తిరుగుకుని వస్తా, రాజ్య రాజ్యాలు తిరిగి రాజ్య దేశాల మీద తిరిగి మరి ఏ రాజు ఎట్లా పరిపాలన చేస్తున్నాడో తెలుసుకొని వస్తా బాబు, నాకు సెలవెట్టు అనగానే కొడుక శబాషు కొడుక అని, ఆగో పొయ్యిరామ కొడుక అని ఎప్పుడు చెప్పానో కన్న తండ్రి ఎక్కే గుర్రం ఇచ్చిండు కొడుకుకు.
పోయిరామ కొడుక.
ఆ మహేంద్ర మహారాజు గుర్రం వేసుకొని, ఆగో నేను ఇప్పుడే 4 దేశాలు నవగండ పురుషులు తిరిగి వస్తా అని ఆ పిల్లగాడు గుర్రం వేసుకొని ఎట్లా వస్తున్నాడయ్యా మహేంద్ర మహారాజు, ఎట్లా వస్తున్నాడు, ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోతున్నా అని అడవిలో నొక్క బాగి నరాజా వదనాల బాయో నరాజా వదనాల బాయో నరాజా జై. ఆగో అడవిలో బాయి నా రాజా వతనాల బాయో నా రాజా వతనాల బాయి నా రాజా.
అడవిలో బాయి రాజా వదనాల బాయి రాజా వదనాల బాయి రాజా
అబ్బాయి మీద నాటో నా రాజా సిరిగా సెట్టో నా రాజా సిరిగా సెట్టో నా రాజా.
అబాయి మీద రాజా రాజా ఉసిరిగా చేతో రాజా ఉసిరిగా చేతో రాజా
ఉసిరిక చెట్టు మీద నా రాజా పసినిమ్మ పండు నా రాజా పసినిమ్మ పండు నా రాజా.
చెట్టు మీద రాజా పసనిమ్మ పండు రాజా పసనిమ్మ పండు
ఆ పసినిమ్మ పండు మీద నా రాజా పడిగే నాగన్నో నా రాజా కోడే నాగన్నో నా రాజా.
పసనిమ్మ పండు మీద రాజా పడిగే నాగన్న రాజా పడిగే నాగన్న రాజా
ఉస్సు నన్ను చూసి నాగన్న రాజా కల్లెర్ర చేసిందో ఓ నాగా కల్లెర్ర చేసిందో ఓ నాగా.
నాగన్న రాజా కల్లెర్ర చేసిండో రాజా కల్లెర్ర చేసిండో రాజా
పరిగె నింపకు నాగా ఓ నాగా నిన్ను పరసూదాన్నో ఓ నాగా నిన్ను పరసూదాన్నో ఓ నాగా.
రాజా నిలబడుతున్నానో రాజా నిలబడుతున్నానో రాజా
రాజు కూడా రోవతను ఉన్నాడు,
కూడా
బాలుడు కూడా రోవతను ఉన్నాడు.
బాలుడు
బాలుడు అయ్యేటి లోపల నాలుగు దేశాలు నవగంట పురుషులు తిరిగిండు. ఏ రాజు ఎట్లా పరిపాలన చేస్తున్నాడో తెలుసుకున్నాడు మిలగాడు. వెనుకకు మర్రి తిరిగి వస్తుంటే ఉగాది ఎండలు కుమ్మరి రాత్రనే మన ధరని ఎండలు తండ్రి కొట్టబట్టే మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలంగా పిలగాని అడవి లోపల వస్తుంటే లేని దూపలు పుడుతున్నాయట. దూపలకు ఆగలేక పిలగాడు అటు ఇటు చూస్తున్నాడు. ఎక్కడ ఎవరు లేరు, అడవి అధ్వానపు అడవి లోపల చూడు చూడు అన్నట్టు ఆ అడవికి దగ్గర ఊరికి దూరాన మరి వరహాల మానవ కొప్పు గుడిసె వేయలేదా? ఆ గుడిసె లోపల చెల్లె ఉంటే ఆ పిల్లగాడు కట్టెలు కొట్టడానికి పోలేదా? గదే గుడిసె చూసి గుడిసె కాడికత్తున్నాడు మహేంద్ర మహారాజు. ఈ అడవి లోపల గుడిసున్నదంటే గుడిసున్న కాడ మనుషులు ఉంటారు, మనుషులున్న కాడ మంచిళ్ళు ఉంటాయి. మంచిళ్ళు అడుక్కొని తాగుతున్నాడు గుడిసె ముందుకు వచ్చిన పిల్లగాడు. ఓ గుడిసెమ్మ, గుడిసెమ్మ,
ఈ గుడిసె లోపల ఎవరు లేరయ్యా,
గుడిసె లోపల ఎవరు లేకపోతే గుడిసె మాట్లాడుతుందా ఏంది?
ఎవరు లేరు, ఎవరు లేరు. ఇది మాట్లాడే గుడిసె, గుడిసే మాట్లాడుతుంది ఇక్కడ.
పెద్దవా గుడిసెలు మాట్లాడితే ఎక్కనన్నా,
ఈ గుడిసెకున్న తడకలు మాట్లాడుతుంది,
తడకలు మాట్లాడితే ఎక్కనున్నా,
మాట్లాడితే మా గుడిసెకున్న తడకలే మాట్లాడుతుంది.
అయినా ఎవరు లేరు ఎవరు లేరు అంటున్నావు. మరి ఈ మాట్లాడేది ఎవరు?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరయ్యా.
అగో నేను అడవికి వెళ్ళి వచ్చిన.
మా అన్న వరాలు రాజు ఏమన్నాడు?
చంద్రాలదేవి, నేను అడవికి కట్టలు పోతున్నా, కానీ అడవి లోపల క్రూర ముగాలుంటాయి, అయినా నరమానవులు వస్తారు అడవికి.
అవును
ఇవాళ రేపు నువ్వు నమ్మే వశం లేదు.
అవును
లే, నువ్వు ఎన్ని బాధలు వచ్చినా కానీ గుడిసెలకెళ్ళి మాత్రం బయటికి వెళ్ళకన్నా.
అన్నాడా?
ఇంతవరకు నేను పర పురుషుని ముఖం ఇంతవరకు అన్నెత్తి చూడను. కాబట్టి నేను గుడిసెలకెళ్ళి బయటికి వెళ్ళా. ఆ చంద్రాలదేవి ఎవరికి అయ్యా గుడిసెలు ఎవరు లేరు అంటారు. ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు, పో పో పో.
నాకు తెలిసింది కానీ నువ్వు మనిషివే, ఇల్లు ఉన్నావు, నువ్వు లేడీస్వే, కానీ నాకు బాగా దూరం అవుతుంది. కొన్ని మంచిళ్ళు వస్తే పుణ్యమా పాపమా, దానముల దానం, అన్నదానం, నీళ్ళదానం, వస్త్రదానం గొప్పదని అంటారు. నేను అడవి లోపల రాజ్య రాజ్యాలు తిరిగి తిరిగి వస్తున్న అడవి లోపల ఎండలు బాగా కొడుతున్నాయి. గిన్నెని మంచిలు తాగి తప్పకుండా మళ్ళీ ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతున్నామ్మా, ఇక్కడ ఉండు అన్న ఉండ, కొన్ని మంచిలు పోయమ్మా,
చంద్రాలదేవి ఏమనుకున్నది, అయ్యో
లేకపోతే గుడిసె ముందర నా పానం పోతుంది, నా జీవనం పోతుంది,
అమ్మా గుడిసె లోపల ఉన్న తల్లో తండ్రో గారి గుడిసెలకి వెళ్ళి బయటికి వచ్చి కొన్న నీళ్ళిస్తే నా ప్రాణం దక్కుతుందో అన్నాడు.
లేకపోతే తప్ప
అమ్మా లేకపోతే ఇక్కడ నా గుడిసెకాడ నా ప్రాణం పోతుందో అన్నాడు.
అన్నాడా?
అన వరకు చూడు చంద్రాలదేవి ఒక్క మాట అనుకున్నది, అరే కష్టపడ్డోరికి కష్టం విలువ ఎరక, సుఖపడ్డోరికి సుఖం గురించి ఎరక, కష్టపడ్డోరికి సుఖం విలువ తెలుస్తుందా?
తెలియదు.
సుఖపడ్డ అందుకొరకే అన్నారు, చెడి బతికినోడు చేదు చూడు, బతికి చెడ్డు అని భాగ్యం చూడు అన్నారు.
బట్టలు
ఆ చంద్రాలదేవి ఏమనుకున్నది, నేను కూడా ఒకప్పుడు ఎన్నో ఊళ్ళ మీద పల్లెల మీద మా అన్న వరాల రాజు ఇంటికింత అన్నవాడికి వచ్చి నన్ను ఆదుకున్నాడే, అయ్యో మా లెక్కని పిల్లగాడు అయ్యో నీళ్ళ కొరకు బాధపడతాను.
అయ్యో
అందుకొరకే అనుకున్నది ఆడవిల్ల చంద్రాలదేవి. అప్పటికైనా ఇప్పటికైనా ఏ మనిషి అయినా చూడు, అన్నం లేకపోతే మనిషి కొన్ని రోజులైన భూమి మీద బతుకుతుంది జీవి, కానీ నీళ్లు లేకపోతే నిమిషం బతకరా. ఎందుకంటే తాగేది గంగ, తలకు పోసుకునేది గంగ, కూరట్ల గంగ, కుడిది కుండల గంగ, సర్వ చండాలములు వాపేది సత్యవీర గంగ. గంగలేని గడియలారది పిల్లగాడు నీళ్లు లేకపోతే అమ్మా నా ప్రాణం పోతుందో అంటాడు. చంద్రాలదేవి ఏమనుకున్నది, మా అన్న వరాల అడిగిపోయింది, అయ్యో ఆ పదవులను ఆదుకోకపోతే మా సాటి మన మనస్తత్వం కాదు. సాటి మనిషిని పుట్టినప్పుడు ఆ మనిషికి మనస్తత్వం అనేది ఉండాలి. అయ్యో ఆపద ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి, ఆపదలు ఉన్నప్పుడు మనం ఆదుకోవాలను అన్నారు.
సహాయం చేయాలి.
తోటి మనిషి బాధపడుతుంటే మనం చూస్తాం, ఏదో కొంత సాయం చేయాలి అనుకున్నది ఆడవిల్ల చంద్రాలదేవి. పిల్లగాని ముఖము చూడకున్నా గాని గుడిసెలకెళ్ళి బయటికి వెళ్ళకున్నా పిల్లగానికి నీళ్ళు ఇస్తాను అని.
పడక సాటు
ఇక అతని ముఖం నేను చూడ, నా ముఖం అతను చూడద్దంటే ఈ తడక సందులోకి వెళ్ళి నీళ్ళు ఇస్తా అన్నదా చంద్రాలదేవి శంభు చేత పట్టుకున్నదమ్మా. ఆ రామ నీవే రామ, అయ్యో దేవ రామ, రామ నీవే రామ, అయోధ్యపతి రామ రామ నీవే రామ.
అయోధ్యపతి రామ రామ రామ
చంద్రాలదేవి శంభుల నీళ్ళు పట్టి కచ్చి తడక సందుల కళ్ళు ఇస్తుంది బాలో అమరారా
రామ రామ అయోధ్యపతి రామ
రామ నీవే రామ, అయోధ్యపతి రామ రామ నీవే రామ.
అయోధ్యపతి రామ రామ రామ.
చంద్రాలదేవి పిల్లగాని ముఖం చూడకుండా చూడు గుడిసెల్నే ఉన్నది. కానీ తడక సందులోకి వెళ్ళి నీళ్ళు ఇచ్చింది. భయ్యా ప్రాణం పోతుందో అన్నావు కాబట్టి నీళ్లు తాగి నీ ప్రాణం కాపాడుకోని మీ తల్లిదండ్రి దగ్గర చేరబోవయ్యా.
అటు నీళ్ళు ఇచ్చినట్టుంటది, పిల్లగాని పానాన్ని కాపాడినట్టుంటది, అతనికి నా ముఖం చూడకుండా ఉన్నట్టుంటది. అన్నదా తడక సందరికి వెళ్ళి అడవ చేతితో నీళ్ళు ఇస్తాను.
అరే
ఏదేం చేతులు అరే వాదే అగో గిట్లతనవేనమ్మకి ఎడవ చేతి తనం నీళ్ళు ఇస్తారు, కుడి చేతి ఏమవుతుంది?
ఓ
అయ్యా ఇంతవరకు నేను పరపురుషుని ముఖం చూడలేదు, కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి మాట్లాడలేదు, అయినా నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి ఇగో నీళ్ళు తాగి వెళ్ళిపోవయ్యా.
వెళ్ళిపో.
మంచిది, ఈ చేతి ఇస్తే మంచిగా ఉంటుంది అసలు కానీ మాకు నీళ్ళు కావాలి అంత మంచిది.
ఏ చేతిస్తే దాయి
కానీ అబ్బా కొద్దిగా పానం పోవు పెద్దవా, పానం పోతే మళ్ళీ నా తలదానికి నేను కరువు కాకపోతున్నా.
ఐదు.
చూడాలి చూడాలి.
తానే తాగు, ఎంత ఆపదల్లో పాపం.
నీకు దుబాయ్ నాకు తాగుతారా వినండి. అమ్మా
అయ్యా నీళ్లు తాగినావా?
నేను తాగినా
తాగినోని కాబట్టి చెంపట్టుకపోయావు.
అగో అంటే చెంబట్టు కానీ దొడిగోడా
చెంపట్టుకపోవడం అంటే ఇది కాదు, ఆ ఉన్నదే ఒక చెంబు. మా అన్న కాయ కష్టం చేసి మా అన్న అడుగు గట్టు కట్టెలు కొట్టి ఊళ్ళో కొంట అమ్మి ఉప్పుతోటి 9 పప్పుతోటి 10 చెంబు తపాల పట్టుకొచ్చి కదే కొనుకొచ్చిండు మా అన్న చెంబు.
ఒకటే చెంబ అయితే ఈ చెంబు పట్టుకో
ఒక్కటే చెంబు మాకున్నది కదా ఒక్కటే ఆధారం.
అంటే దేనికానిదేనా
అన్నిటికదే.
మంచిళ్ళకైనా అదే, అవతలి పోయినా అదే.
బయట కానిదే.
అయ్యా ఉన్నదేదో
ఆ టేస్ట్ కూడా గందుకొరకు గమ్మత్ అనిపిస్తాను. నీళ్ళు మంచిగా అనిపించాను నీళ్ళు కూడా ఎవరకా.
ఇంత తాగితే కమ్మ ఉన్నాయి. అయ్యా నా చెంబు నాకి.
ఓ చెంబు పట్టుకపోయావు అంటున్నావా? చెంబు పట్టుకపో అంటే రెండు తీరు అర్థం వస్తాను.
ఓహో
అయినా చెంబు అంటున్నావు, మా ఇంట్లో ఎండి చెంబులు ఉన్నాయి, బంగారు చెంబులు ఉన్నాయి, రాగి చెంబులు ఉన్నాయి. ఈ మట్టి చెంబు నాకెందుకమ్మా?
అయ్యా ఎండి చెంబు ఉన్నది, బంగారు చెంబు ఉన్నది, రాగి చెంబు ఉన్నది, ఇత్తడి చెంబు ఉన్నాయో అంటాను. కానీ ఇప్పుడు నీ బంగారు చెంబు ఇక్కడ ఏమైనా అక్కడికి వచ్చిందా?
అవును
నీ బంగారు చెంబు ఏమైనా ఇక్కడ అక్కడికి వచ్చిందా? నీ ఎండి చెంబులు ఏమైనా ఇక్కడ అక్కడికి వచ్చినాయా?
కాదు దొంగ, నేను అట్లా అంటలేను. దొంగ
గదేనయ్యా నీకున్న 10 ఎకరాలు ఉంటుంది, 20 ఎకరాలు ఉంటుంది, ఇది ఏమన్నా అక్కడికి వస్తుందా? నువ్వు ఐదవే ఆ టైం ఏదో కుర్రద్దా?
నేను వరుడే కానీ అయితే నేను ఎందుకొరకు అంటాను అంటే నేను దొంగని కాదు, మరి చెంబు పట్టుకపోవడానికి ఆయన నేను లంగని కాదు, దొంగని కాదు, నీ చెంబు నీకే ఇచ్చిపోతాను అనుకున్నాడు పిల్లగాడు.
అయితే
మరి ఆ చెంబు చేతికి ఇచ్చినట్టు ఇచ్చి ఆ పొల్ల చేయి చూస్తాడు, ఇగో నీ చెంబు నీకు ఇస్తావాడు అని ఆ చెంబు చేతికి అన్న ఆ పిల్ల చేతు బయటికి దాపింది.
ఆహా,
ఆ చెల్లె మరి ఆ అడవిలో చూడబోతే ఎంత ముద్దుగున్నది.
ఏంటి
ఆ చేయి చూసిండు పిల్లగాడు చెంబు చేతికి అంగ.
అరే
అరే రే ఆ చెయ్యే తలకు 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 తన్ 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 అంటుందిరా. ఇంత మంచిగా తలకు తలకులు మెరుస్తున్నది. ఏళ్ళు పెసరగాయలు, గోర్లు బంగారు రేకులు, ఈ నున్నగా చెయ్యి అరటాకు స్తంభాలు కనబడుతుంది. అబ్బా ఎంత ముద్దుగున్నదిరా. కానీ ఒకవేళ ఇట్లా ఈ పిల్ల చెయ్యే గింత ముద్దుగున్నదంటే మరి పిల్ల ఇంకెంత అందంగా ఉన్నదో.
కోలు సంగటి కోలు.
మరి ఈ చేతు సంగటి కోల లెక్క కనబడుతున్నాయి. ఇక్కడ రాక వచ్చిన నీళ్ళు ఇచ్చింది, ఉత్తగెందుకు పోతా, ఈ పొల్ల ముఖం చూసే పోతాననుకోని చెంబు చేతికి ఇచ్చినాడు చెయ్యందుకున్నాడమ్మా. అరే వా, చెంబు చేతికి ఇచ్చినాడు చెయ్యందుకున్నాడమ్మా. చెంబు చేతికి ఇచ్చినాడు ఇచ్చి చెయ్యి అందుకొని బయటకు గుంజింది ఆ పిల్లను.
అరే
నీ బాంచన్న అయ్యో వామ్మో అబ్బని అబ్బ పొల్ల ఎంత ముద్దుకున్నదిరా.
బాగా హడావిడి మీద వచ్చింది పుట్టాలి.
ఆ పిల్ల అందాన్ని చూడలేక పిల్లగాడు గిరగిర గిర గిర తిరిగి ధరణి మీద అడ్డం పడిపోయినట్టు అయింది పిల్లగాడికి 5 నిమిషాలు.
బ్రహ్మదేవుడు.
కానీ అబ్బా ఆ బ్రహ్మదేవుడు ఎంతటి వాడురా, ఎట్లా ఎక్కిండ్రా ఈ శిల్పాన్ని.
ఆహా, ఎట్లా ఎక్కిందంటే కర్రనట్టు.
ఆ రంభ ఊర్వశి తిలోత్తమ కన్నా ఈ పిల్ల అందంగా ఉన్నదే. ఆ రంభ ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా 1000 ఏట్ల అందంగా ఉన్నది. ఆ పొల్లను చూడబోతే కళ్ళు కలవరేఖలు, బొమ్మలు సింగిడీలు, ఆహా ఆ పెదవులు వాడిపోయిన దొండపళ్ళు, ఎంటికలు అంటున్నావా నల్లని తుమ్మెదలు, అబ్బో చెంపలు చెక్కుడు అద్దాలు.
ఆహా, చెంపలు చిక్కుడద్దాలు. ఆహా,
ఎట్లయినా మంచిదే ఈ పిల్లలు పేరు అడుగుతా ఊరు అడుగుతా, ఇన్ని రాజ్యాలు తిరిగినా ఇన్ని దేశాలు తిరిగినా ఇటువంటి ఆడపిల్ల నాకు ఎప్పుడు ఎక్కడ కనబడలేదు. చేసుకుంటే పెళ్ళే చేసుకుంటానని పిలగానికి మది లోపల మనసు పడుతుంది ఆ మహేంద్ర మహారాజుకు. ఓ పిల్ల, నేను మంచిలు అడిగితే నాకు మరి పాపం అని మంచిలు ఇచ్చినావు, కానీ మంచిలు ఇచ్చినావు కానీ నీ పేరేం పేరు?
ఓయ్, అవును, నా పేరా?
నీ పేరే?
నా పేరు మీకు ఎందుకయ్యా? నీళ్ళు ఇచ్చిన కదా, తాగి వెళ్ళిపోవాలి.
అయ్యో పాపమా పుణ్యమా, నేను ఎప్పుడన్నా దబ్బన ఏ రాజ్యంలో అన్నా ఏ ఊళ్ళో ఏ పల్లె లోపలన్నా కలిస్తే మా వాళ్ళు చుట్టాలు బంధువులు అన్నా ఉంటే ఒక పిల్ల నాకు మంచిలు ఇచ్చిన పానం కాపాడని చెప్పుకునే
ఓహో, ఇట్లా సహాయం చేసింది కా అమ్మాయి అని పేరు చెప్పడానికా?
మంచిలు ఇచ్చింది పిల్లని చెప్పు. అవును. అయ్యో పాపమా పుణ్యమా, నీ పేరు చెప్తేనేమన్నా అరిగిపోతావా కరిగిపోతావు? నీ పేరు చెప్పరాదు. నేనేమన్నా ఊరా నేను ఎండ అడుగుతానా బంగారం అడుగుతానా?
అయ్యా, నా పేరు నీకు చెప్పనే చెప్ప. నా పేరు చంద్రాల దేవని.
ఓ పిచ్చిపోరు చెప్పినావు కాదే.
చెప్పనే చెప్పను అనుకుంటా నీ పేరు చెప్పినావు. ఇక నా పేరు కూడా నీకు చెప్పనే చెప్ప.
నా పేరు కూడా నీకు చెప్పనే చెప్ప, నా పేరు మహేంద్ర మహారాజ్ అని.
పిచ్చికాడి చెప్పినా కాదురా నువ్వు కూడా పేరు దొందు దొందే దొందు దొందే.
రెండు రెండు ఆయన కానీ నిన్ను చూడబోతంటే కాదు పిల్లో బుద్ధి నిలుస్తలేను, నా మనసు నీళ్ళంటలేదే ఓ చిన్నదానా.
హాయ్ రామ.
ఎంతో మంది ఆడోళ్ళ చూసినా గానీ గిటువంటి ఆడపిల్ల నా కళ్ళ కనబడలేదు ఇన్ని రోజుల బట్టి. కళ్ళు మూసిన నువ్వే కనబడుతున్నావు, కళ్ళు తెరిసినా కనబడుతున్నావు నువ్వే. కానీ నా తొలిసూపు లోపలనే నా మనసు దోసుకున్న వలపుల దొరసానివే.
అబ్బా ఆహా.
ఆహా పిల్ల, ఇగో I love you. ఇగో పువ్వు, ఇదిగో బోకే, ఇది పిచ్చి పువ్వు.
ఏం పువ్వు అది? అది ఏం పువ్వు అయ్యా? పిచ్చి పువ్వు ఇస్తాడు ఎవడైనా పిచ్చోడైతే పిచ్చి పువ్వు ఇస్తాడు. ప్రేమకు గులాబీ పువ్వు ఇవ్వాలి.
అబ్బో ప్రేమ గుడ్డిది, ఎడ్డిది, తొంటది, చెవిటిది, మూగది. కానీ ప్రేమకు గులాబీ పువ్వు ఇస్తే మన ప్రేమ గుడ్డిది అయిపోతుంది, మల్లె పువ్వు ఇస్తే మాడిపోతుంది. అదే పిచ్చి పువ్వు ఇచ్చామనుకో, ఆ పాల సముద్రం కట్టి తీసుకుపోయి సముద్రంలో ఆ శరణ వారేరు, ఎప్పటికి ఎండాకాలం ఎండిపోతుంది, మళ్ళీ వాన కొట్టంగా పచ్చబడుతుంది. గట్ల పిచ్చి పువ్వు ఇస్తే మన ప్రేమ 10 కాలాల పాటు పిచ్చి పిచ్చిగుంటది రా పిచ్చోడా.
పిచ్చి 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 పిచ్చి.
I love you.
పచ్చ పచ్చగా పిచ్చి.